కలియుగంలో మనం ఎక్కడున్నాం? ఈ యుగాంతం ఎప్పుడు? కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే వేద పండితులు ప్రతి కార్యంలో భాగంగా చెప్పే సంకల్పంలో ఈ మాటలు వినిపిస్తుంటాయి. మనం ప్రస్తుతం కలియుగం ప్రథమ పాదంలో ఉన్నామన్న విషయం తెలుసు కదా. కానీ చాలామందికి అర్థం కాని విషయాలు, అసలు కలియుగం ఎప్పుడు మొదలైంది, ఎంతకాలం కొనసాగుతుంది? జనవరి 1న కొత్త సంవత్సరం మొదలవుతుంటే హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది రోజే ఎందుకు ప్రారంభమవుతుంది? వీటి గురించి పలువురు పండితులు రాసిన పుస్తకాలు, వనరుల ఆధారంగా అందుబాటులో ఉన్న సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ క్యాలెండరీలకు ఖగోళ శాస్త్రమే ఆధారం. నక్షత్రాలు, గ్రహాల స్థితిగతులు, వాటి గమనాన్ని గురించి తెలిపేదే ఖగోళ శాస్త్రం. భూమి తన చుట్టూ తాను ఒక్కసారి తిరిగి వస్తే ఒకరోజు అవుతుంది. అదే భూమి చుట్టూ చంద్రుడు ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే దాన్ని ఒక మాసంగా, భూమి సూర్యుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి వస్తే దాన్ని ఒక సంవత్సర కాలంగా పరిగణిస్తున్నారు. ఇది కేవలం హిందువులు చెప్పలేదు, ప్రపంచవ్యాప్తంగా ఖగోళ శాస్త్రవేత్తలు అందరూ అంగీకరించే విషయం. ఇలా గ్రహాలు, నక్షత్రాల గమనం ఆధారంగా హిందువులు ఒక సంవత్సరంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం పరిగణించే రోజు, వారం, పక్షం, మాసం, ఋతువు, ఆయనం, సంవత్సరం, పుష్కరం, శకం, యుగం, కల్పకం ఇవన్నీ కూడా ఖగోళ శాస్త్రం ఆధారంగా నిర్ణయించుకున్నవే. కానీ ఇంగ్లీష్ గ్రెగోరియన్ క్యాలెండర్ గ్రహాల గమనం ఆధారంగా ఏర్పాటైనది కాదు. కాలానికి ఒక లెక్క కోసం ఏర్పాటు చేసుకున్న క్యాలెండర్ మాత్రమే. నిజానికి కాలం అనంతం. ఉగాది అంటే తెలుగు సంవత్సరాది ఏటా చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమ తిథిలో మొదలవుతుంది. దీన్నే యుగాది లేదా ఉగాది అని చెబుతారు. తెలుగు సంవత్సరాదే కాదు, హిందూ సంవత్సరాది కూడా ఈరోజే. ఈరోజే సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. 2017 మార్చి 28 నుంచి హేవళంబి సంవత్సరంలోకి ప్రవేశించినట్టు లెక్క. బ్రహ్మ చైత్రశుద్ధ పాడ్యమి నాడే సృష్టి మొదలుపెట్టాడని బ్రహ్మపురాణం చెబుతుంది. అందుకే దీన్ని యుగాది అని చెబుతారు. యుగాదే కాలక్రమంలో ఉగాదిగా స్థిరపడిందనే ఒక నమ్మకం ఉంది. ఉగాది అంటే ఉగా ప్లస్ ఆది. ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే ప్రారంభం, నక్షత్ర గమనం మొదలవుతున్నట్టు అర్థం. ఆ విధంగా చూసుకుంటే కొత్త సంవత్సర ప్రారంభానికి ఉగాది అని సంభాషించడం ఆచరణీయంగానే ఉంది. యుగాది అంటే యుగా ప్లస్ ఆది.
యుగము అనగా ద్వయము. ఉత్తరాయణం దక్షిణాయనం కలిస్తే సంవత్సరం. ఇవి ఒక్కోటి 6 నెలల పాటు ఉంటాయి. ఈ రెండు ఆయనాలే యుగంగాను చెబుతారు. ప్రముఖ ఖగోళ గణిత శాస్త్రవేత్త, భారతీయులు గర్వించతగ్గ ఆర్యభట్ట సైతం ఉగాది నుంచే నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని చెప్పినట్టు తెలుస్తుంది. ఖగోళ శాస్త్రం ప్రకారం వెర్నాల్ ఈక్వినాక్స్ తర్వాత వచ్చే పాడ్యమి ఉగాది అవుతుంది. ఈక్వినాక్స్ అంటే భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమించే క్రమంలో భూమధ్య రేఖ సూర్యుని మధ్య రేఖకు వచ్చిన సమయంగా పేర్కొంటారు. కనుక ఈక్వినాక్స్ రోజున భూగోళ వ్యాప్తంగా పగలు రాత్రి ఇంచుమించు సమానంగా ఉండే రోజు అని చెబుతారు. వెలుతురు చీకటి సమానంగా ఉండే రోజు అని కూడా పేర్కొంటారు. వెర్నాల్ ఈక్వినాక్స్ ఈ ఏడాది మార్చి 20న వచ్చింది. శాలివాహన శకం కాలగమనాన్ని సులభంగా అర్థం చేసుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఉమ్మడిగా క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అంటూ ఆంగ్లేయులు పరిచయం చేశారు. నిజానికి హిందువులకు కలిశకం, విక్రమశకం, శాలివాహన శకం అంటూ ఉన్నాయి. ప్రస్తుతం శాలివాహన శకం నడుస్తుంది. క్రీస్తు శకం, శాలివాహన శకం ఒక్కసారే మొదలయ్యాయని చెబుతారు. క్రీస్తు శకానికి సమాంతర కాలంగానే శాలివాహన శకనాన్ని పేర్కొంటారు. 60 వసంతాలకు ఓమారు కాలచక్రం మొదలవుతుంది. మన కాలమానం ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి పూర్తవుతుంది. ప్రభవనామ సంవత్సరంలో మొదలై అక్షయనామ సంవత్సరంతో ముగుస్తుంది. మళ్లీ ప్రభవనామ సంవత్సరంతో ప్రారంభమవుతుంది. ఈ కాలచక్రంలో 60 వసంతాలుంటాయి. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోధూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారాణ, పార్థివ, వ్యయ, సర్వచిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిళింబి లేదా హేవళంబి లేదా హేమలంబ, విళంబి, వికారి, సర్వారి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరీధావి, ప్రమాదిచ, ఆనంద, రాక్షస, నవల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. కలియుగం ఎప్పుడు మొదలైంది? ద్వాపర యుగంలో శ్రీకృష్ణావతారం పూర్తయిన అనంతరం ఉగాది నుంచి కలియుగం ప్రారంభమైంది. క్రీస్తుపూర్వం 3102 సంవత్సరం ఫిబ్రవరి 18న, అంటే 5118 ఏళ్ల క్రితం కలియుగం ప్రారంభమైనట్టు పండితులు చెబుతారు. కలియుగం ఎప్పటి వరకు? పురాణాల ప్రకారం కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిస్తే ఒక మహాయుగం. 43,20,000 సంవత్సరాలు ఒక మహాయుగానికి సమానం.
ఇందులో కృతాయుగంలో 17,28,000, త్రేతాయుగంలో 12,96,000, ద్వాపరయుగంలో 8,64,000, కలియుగంలో 4,00,032 సంవత్సరాల్లో ప్రస్తుతం మనం 5019వ సంవత్సరంలో ఉన్నట్టు దీని ప్రథమ పాదంగా చెబుతారు. కలియుగం అంతంతో సృష్టి కూడా ముగుస్తుందని చెప్పడానికి లేదు. ఎందుకంటే 71 మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం పూర్తయినట్టు. ఇలాంటి 14 మన్వంతరాలు బ్రహ్మదేవునికి ఒక పగలుతో సమానం. దీన్నే కల్పమంటారు. ఒక్కో మన్వంతరంలో భూమండలాల్ని ఒక్కో మనువు పాటిస్తుంటాడు. వీరిని బ్రహ్మదేవుడు నియమిస్తాడు. ప్రస్తుతం 7వ మన్వంతరం అయిన వైవస్వతం నడుస్తుంది. ఒక మన్వంతరంలో 71 యుగాలుగా ఉంటాయి కనుక కలియుగంలో 28వ మహాయుగం నడుస్తుంది. ఇలా 14 మన్వంతరాలు పూర్తయిన తరువాత బ్రహ్మదేవుడు సృష్టిని ఆపేస్తాడు. దాంతో ప్రళయం వచ్చి సమస్త ప్రాణి అంతరించిపోతుంది. ఆ ప్రళయానంతరం వచ్చే 14 మన్వంతరాల కాలం బ్రహ్మకు రాత్రికాలం. దాంతో ప్రశాంతత నిద్రలో ఉంటాడు. ఈ 28 మన్వంతరాలతో బ్రహ్మదేవుడికి ఒక రోజు పూర్తవుతుంది. ఆ తర్వాత ఆయన మళ్లీ సృష్టిని మొదలు పెడతాడని చెబుతుంటారు. ప్రస్తుతం శ్వేతవరాహాల కల్పం నడుస్తుంది. ఈ కల్పం బ్రహ్మదేవునికి 51 సంవత్సరంలోని కల్పంగా చెబుతారు. బ్రహ్మదేవునికి ఆయన సృష్టి కార్యక్రమానికి ఇలా 100 కల్పాల కాలం ఆయుర్దాయంగా పేర్కొంటారు. మరి ఈ లెక్కన 7వ మన్వంతరంలోని 28వ మహాయుగంలోని కలియుగంలో ఉన్నాం గనుక ఈ యుగంతో సృష్టి కూడా ముగుస్తుందనడానికి లేదని అర్థమవుతుంది. నిజానికి ఇవన్నీ మనుష్యులలాగా మన లెక్కలేనని తెలుసుకోవాలి. వసంత ఋతువుతో ఉగాది మొదలవుతుంది. చెట్లు చిగురించి ప్రకృతి సరికొత్తదనాన్ని సంతరించుకోవడం కనిపిస్తుంది. సూర్యుని చుట్టూ భూమి కొంచెం వంగి తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల 6 ఋతువులు ఏర్పడ్డాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.